నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేయొచ్చండి. చూస్తూనే నోరూరించే ఈ పన్నీర్ కర్రీని ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా 250 గ్రామ్స్ దాకా పన్నీర్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపుని వేసుకొని ఇలా అంతా పన్నీర్కి పట్టించి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టమాటోస్ను కూడా కట్ చేసుకొని వేసుకోండి. టమాటోలు, ఉల్లిపాయలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 5-6 జీడిపప్పులను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3-4 మినిట్స్ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకొని just 2-3 minutes medium to low ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పన్నీర్ని ఎక్కువ టైం ఫ్రై చేయకూడదు. ఎక్కువ టైం ఫ్రై చేస్తే పన్నీర్ గట్టిపడిపోతుంది. అందుకే జస్ట్ 2-3 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ మరొక ప్యాన్ని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అది వేడయ్యాక 2-3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 4-5 లవంగాలు వేసి నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ని 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా గ్రేవీలో నుండి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. తర్వాత పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిపి రుచి చూసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. 3-4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లను అడ్జస్ట్ చేసుకుంటూ 2-3 మినిట్స్ ఉడికించండి. ఆల్మోస్ట్ మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.